శ్రీ రామదూత హనుమంతుని కృపతో భక్తుల జీవితాల్లో అద్భుత మార్పులు జరగాలని జై శ్రీరామ్ లేదా jai hanuman అని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. శ్రీ రామదూత హనుమంతుని కృప మన జీవితంలో భయం, బలహీనత, అడ్డంకులన్నిటిని కూడా తొలగిస్తుంది. ఈరోజు మనం హనుమంతునికి తమలపాకులతో చేసే పూజా విధానం మరియు ఈ పూజ వల్ల లభించే ప్రత్యేక ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా చివరి దాకా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. తమలపాకులతో పూజ ఎందుకు చేస్తారు? తమలపాకులు శాస్త్రాల్లో పవిత్రమైనదిగా చెబుతారు. ఇది సాత్విక గుణానికి, శుద్ధికి, శుభశక్తికి ప్రతీక. హనుమంతుడు బ్రహ్మచారి, సంపూర్ణ సాత్విక దేవుడు. అందుకే తమలపాకులతో పూజ చేస్తే హనుమంతుని కృప తొందరగా లభిస్తుంది. భక్తుల విశ్వాసం ఇలా ఉంటుంది కాబట్టి మీకు తొందరగా శుభాలు జరగాలంటే తమలపాకులతో హనుమంతునికి పూజ చేస్తే మీకు అద్భుతాలు కనిపిస్తాయి. ఈ పూజ వల్ల లభించే ఫలితాలు: భక్తితో తమలపాకులను అర్పిస్తే మనసులో ఉన్న భయాలు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది, శత్రువుల బాధలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కుటుంబంలో శాంతి నిలకడగా ఉంటుంది. విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారా? అలాంటి వారికి ఈ పూజ చాలా శుభ ఫలితాల్ని ఇస్తుంది. కాబట్టి మంగళవారం రోజున ఈ పూజ చేసినట్టయితే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు నేను ఒక మంత్రం చెప్పబోతున్నాను. ఆ మంత్రం మీరు రోజుకి కనీసం లేదా ఏదైనా ఉద్యోగానికో, ప్రమోషన్స్ కోసమో, లేకపోతే ఉద్యోగం కోసమో, లేదా బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని పఠిస్తే మీకు శుభ ఫలితాలు వెంటనే కలుగుతాయి. తమలపాకులు అర్పిస్తూ ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో భగవతే హనుమతే నమో నమః. ఇంకొకసారి పఠించండి. ఓం నమో భగవతే హనుమతే నమో నమః.
ఈ పూజ ఏ రోజు చేస్తే మంచిదో కనుక్కుందామా? మంగళవారం, శనివారం. ఈ పూజని మంగళవారం కానీ శనివారం కానీ మీరు చేసినట్టయితే శుభ ఫలితాలు తొందరగా దక్కుతాయి. ఈ పూజలో భక్తి ముఖ్యం. ఈ పూజ వస్తువులు కాదు, భక్తి ముఖ్యం. హనుమంతుడు మన మనసు చూస్తాడు, మన నమ్మకం చూస్తాడు. ప్రత్యేకంగా గృహదోషాలు ఉన్నవారు, రుణ బాధలు ఎదుర్కొంటున్నవారు, ఉద్యోగ సమస్యలతో బాధపడేవారు ఈ ఆకు పూజను తప్పకుండా చేయాలి. పూజ పూర్తయిన తర్వాత హనుమాన్ చాలీసా లేదా రామనామ జపం కనీసం 11 సార్లు చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. పూజ అనంతరం ఆకులను ఇంటి బయట పవిత్రమైన చెట్టు వద్ద ఉంచాలి. ఎప్పుడూ నిర్లక్ష్యంగా పడేయకూడదు. మంగళవారం స్పెషల్ హనుమంతునికి మంగళవారం ఏ విధంగా పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయో తెలుసా? భక్తితో చేసే ఈ విధానం మీ జీవితానికి శాంతి, శక్తి, విజయాన్ని సంపాదిస్తుంది. జై శ్రీ హనుమాన్. మంగళవారం భక్తులందరికీ అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు హనుమంతుణ్ణి భక్తితో పూజించిన ప్రతి ఒక్కరి జీవితంలో అడుగడుగున అడ్డంకులు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుడు శక్తికి, ధైర్యానికి నిరూపణ, భక్తికి ప్రతీక. ఆయనని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే మన జీవితంలోని భయం, నిరాశ, కష్టాలు నెమ్మదిగా దూరమవుతాయి. మంగళవారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి హనుమంతుని చిత్రానికైనా లేదా విగ్రహానికైనా చేయి జోడించి నమస్కరించాలి. తాజా పూలు, ఒక్కలు, తమలపాకులు మరి ఎరుపు పూల మాల నమస్కరించి ఆయనకి సమర్పించడం అత్యంత శుభప్రదాయం. తరువాత ఓం నమో భగవతే హనుమతే నమః అని 108 సార్లు జపిస్తే మీ దివ్యమైన జీవితానికి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా పూజ చేస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మంగళవారం ఈ పూజను అర్పిస్తే హనుమంతుని కృప మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. భక్తితో చేసిన చిన్న పూజ కూడా మీ జీవితాన్ని పెద్దగా మార్చగలదు. జై శ్రీ హనుమాన్. మీ జీవితంలో శాంతి, శక్తి, విజయాలు కలగాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోలు ప్రతిరోజు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ హనుమాన్ అని కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి భక్తుడి హనుమంతుని ఆశీర్వాదం తప్పక.